ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఒక చేదు సమయం నిన్ను వెంటాడబోతుంది కాబట్టి తక్షణమే, ఎక్కువగా సమయం కూడా లేదు కాబట్టి ఇదిగో ఈ విభూదిని తీసుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశాన్ని తెలుసుకుందాం. బిడ్డ, చేదు సమయం నిన్ను వెంటాడబోతుంది కాబట్టి కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అమ్మా. అందుకే నీకోసమై నేను అన్నింటా రక్షగా ఉండేటటువంటి ఈ విభూదిని నీకోసం తీసుకువచ్చాను. ప్రతినిత్యము కూడా ఈ విభూదిని ధరిస్తూ ఉండు. నీకున్నటువంటి చేదు సమయం కానీ, లేదా నీకొచ్చేటటువంటి చెడు కలలు కానీ, లేదా ఇంకా ఏదైనా కానీ, నీవు నీ మనసులో ఏదైనా ఆందోళన కానీ, లేదంటే భయపడుతూ ఎక్కువగా కంగారు పడుతున్నా కానీ ఈ విభూది నీకు రక్షగా ఉండి నిన్ను అన్ని వేళలా కూడా రక్షించి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా నా మాటగా ఈ ఊదిని ధరిస్తూ ఉండు. నీ మనసు కూడా కాస్త స్థిమితంగా ఉంటుంది. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలకు గురి కాకుండా ఉంటుంది. చూడు, కుటుంబంలో కలతలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అంత మాత్రం చేత నీ మనసు నువ్వు అంతగా కష్టపెట్టుకోవాలా చెప్పు? కుటుంబంలో ఉన్నవారు నీ మంచి కోసమే ఏదైనా కానీ ఒక మాట చెబుతారనుకోవచ్చు కదా. లేదంటే నీ గురించి వారికి ఎంతో బాధ్యత ఉంటే తప్ప నీకోసం వారు అంతగా కోప్పడి మరీ నీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆ విధంగా మాట్లాడరు కదా. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకో. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, అలాగే మనం అసలు వాటితో అంటే ఆ సమస్యల్లో ఇరుక్కొని ఏమాత్రం బయటపడేటటువంటి మార్గం తెలియనప్పుడు ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా పాటిస్తే బాగుండని ఎవరికైనా అనిపించడం సహజమే కదండి. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా, అంటే మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలను బట్టి వారికి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు, కుటుంబంలో చిన్నపాటి గొడవలు కానీ లేదంటే ఏదైనా కానీ అనుమానాల వలన ఏర్పడినటువంటి కొన్ని సంఘటనల వలన మీలో మీకే సఖ్యత కోల్పోవడం అనేది సహజమే. అంత మాత్రం చేత నువ్వు ఇలా ఇంట్లో వారి మీద ఎక్కువగా కోపతాపాలు చూపించడం, లేదంటే వారి పట్ల నువ్వు నిస్సహాయతమైనటువంటి భావంతో ఉండడం వలన చూసేందుకు నలుగురిలోనూ నువ్వు కాస్త తక్కువగా అనిపిస్తావు. అంతేకాకుండా వేరొకరికి నీవు ఇంట్లో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పుకోవడం వలన నీ మనసుకు నువ్వే గాయం చేసుకున్నవాడివవుతావు. అలాగే వారు నిన్ను చూసి జాలి పడుతున్నారనుకుంటూ నువ్వు ఏవో భ్రమలు పడుతూ ఉన్నావు. కానీ నిజానికి వారు నిన్ను చూసి జాలి పట్టడం లేదు, నిన్ను చూసి ఎగతాళి చేసుకుని నవ్వుకుంటున్నారు. ఎవరిని కూడా నమ్మి ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడూ చెప్పుకోవద్దు. అలాగే కుటుంబంలో ఈరోజు మీలో మీకు ఏదైనా కానీ గొడవలు రావచ్చు. కానీ రేపటి రోజున మీరందరూ కూడా ఒకటైపోయి సంతోషంగా ఉంటారు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మీలో మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప ప్రతి విషయాన్ని కూడా అందరితో పంచుకోవద్దు. కాబట్టి నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళనకు గురి కావద్దు. నీ మనసు నువ్వే బాధ పెట్టుకోవద్దు. తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. కాస్త ఓర్పు వహించు. నాపై నమ్మకాన్ని ఉంచు. మీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయానికి కూడా తప్పకుండా నీవు మూల్యం చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వారు నిన్ను అర్థం చేసుకోవడం లేదని నువ్వు భ్రమపడుతున్నావు. కానీ నిజానికి వారికి నీపై చాలా కొండంత ప్రేమ ఉంది. అలాగే నీపైన వారికి ఎంతో గౌరవం కూడా ఉంది. కానీ ఆ గౌరవాన్ని నీకు నువ్వుగా కోల్పోతున్నావు. అలాగే అంటే లేనిపోని అనుమానాలతో వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావని నాకు అనిపిస్తుంది. కాబట్టి బయట వారికి ఇచ్చినటువంటి గౌరవం, బయట వారికి ఇచ్చినటువంటి కాస్తైనా అంటే వారికి ఇచ్చినటువంటి మర్యాద కుటుంబంలో ఉన్న వారికి కూడా ఇవ్వడం వలన నీకు ఇంకాస్త ఎక్కువగా బలం చేకూరుతుందని చెబుతున్నాను. చేదు సమయం అలాగే నిన్ను ఎప్పుడూ కూడా వెంటాడేటటువంటి ఒక గడ్డు కాలం రాబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నువ్వు ఎవరినైతే నమ్మి నీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకున్నావో దానివల్ల నీకు ఇప్పుడు చాలా అంటే చాలా చెడు సమయం రాబోతుంది. ఎందుకంటే నువ్వు ఎవరినైతే నమ్మావో వారే నిన్ను నీ వెనుక ఎన్నో అంటే నీకు తెలియని విధంగా ఎన్నో విషయాలను, నీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాలను ఆసరాగా తీసుకొని నీకే చెడు తలపెట్టాలని వారు పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. కానీ అవన్నీ కూడా వారి ఆటలు మాత్రం నేను అస్సలు సాగనివ్వను. అలాగే వారికి ఏమాత్రం కూడా అవకాశం అనేది నువ్వు కూడా ఇవ్వవద్దు. ఎవరిని నమ్మాలో, ఎంతవరకు నమ్మాలో అనేది తెలుసుకుని జాగ్రత్తగా ఉండు. చూడు, ఈ బాబా చెప్పే మాటలు చాలా సరళంగా ఉంటాయి. అలాగే మీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉద్దేశించి చెప్పే విధంగా ఉంటాయి. అలాగే నేను చేసేటటువంటి బోధనలు మిమ్మల్ని రకరకాలుగా అవలక్షణాల నుండి బయటపడేసే విధంగా ఉంటాయి. సద్గుణాలు, సదాచారాలు నేర్పే విధంగా ఉంటాయి. ఈ సాయి మానవ కళ్యాణం కోసమే కొన్ని సూక్తులు మీకు చెప్పబోతాడే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలనో లేదంటే మిమ్మల్ని ఇంకాస్త ఎక్కువగా నిరాశకు గురిచేయాలనో కాదు నా ఉద్దేశం. నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ము, నీ దుఃఖాలన్నీ కూడా మర్చిపో అని చెబుతున్నాను. నిశ్చితంగా ఉండు అని చెబుతున్నాను. అలాగే భారం నా మీద మోపు అని చెబుతున్నాను. ఎల్లవేళలా కూడా నేను నీతో ఉంటున్నానని మనసారా నమ్ము అని చెబుతున్నాను. ఇంకా నువ్వు నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టడం లేదు. నేను నాది అనుకుంటూ నీ కుటుంబాన్ని నువ్వే దూరం చేసుకుంటున్నావు. అలాగే ఎవరిని నమ్మాలో తెలియనటువంటి చిక్కుముడిలో నువ్వు ఉన్నావని నాకు అర్థమైంది. ఇప్పటికైనా ఆ ముడి నుండి బయటపడు. అహంకారాన్ని త్యజించిన క్షణాన నీ మనసులో నేను స్థిరంగా ఉంటాను. అప్పుడు నీకు సంపూర్ణమైనటువంటి వికాసాన్ని కలిగిస్తాను. నువ్వు చేయవలసిందంటా ఏమిటో తెలుసా? ధ్యానం. ఎక్కువసేపు ధ్యానం చేస్తూ ఉండు. అలాగే చేదు సమయం నీ నుండి తొలగిపోవడానికి ఇదిగో ఇప్పుడు నీకు ఇస్తున్నటువంటి ఈ విభూదిని ప్రతినిత్యము కూడా ధరిస్తూ ఉండు. అలాగే నీకు ఉన్నటువంటి ఇతర పనులన్నీ కూడా విడిచిపెట్టి ముందు భగవంతుడి యందు దృష్టి నిలుపు. నిరంతరం కూడా భగవన్నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనసులో అలజడులన్నీ కూడా తగ్గిపోకపోతే అప్పుడు నన్నడుగు. నీ కోరికలన్నీ కూడా తీరకపోతే అప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించు. అలాగే నీకు పూర్తిగా ప్రశాంతత, అలాగే నీ మనసు కూడా నిలకడగా ఉండకపోతే సాయి నువ్వు చెప్పిందంతా కూడా అబద్ధమని చెప్పి అప్పుడు నన్ను నిలదీసి అడుగు, నేను ఒప్పుకుంటాను. అసలు నీకు కల్మషమే తెలియనటువంటి నీకు ఎప్పటికీ కూడా హాని జరగదు. ఒకవేళ ఎవరైనా కానీ హాని తలపెట్టాలని ఎవరైనా చూస్తే అది వారికి తిరిగి వారికే జరుగుతుంది తప్ప నీకు నీ కుటుంబానికి మాత్రం ఏ విధమైనటువంటి హాని జరగకుండా నేను ఎప్పుడూ రక్షించేందుకే కదా సదా నీ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇప్పటి నీ పరిస్థితి నిన్ను కాస్త బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురిచేస్తాయేమో. మార్పు అనేది ఏ క్షణాలలో జరుగుతుందనేది నువ్వు కూడా ఊహించలేవు కదా. కాబట్టి మార్పు అనేది నీ జీవితంలో ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి నీ పరిస్థితి నిన్ను బాధించినా కానీ కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ కష్టాలను నువ్వు చూసుకొని ఎక్కువగా బాధపడటం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానివల్ల నువ్వు బయటపడలేవు కూడాను. కాబట్టి బాబా ఇస్తున్నటువంటి అవకాశం ఏమిటి అంటే, ఇదిగో ఈ విభూదిని ప్రతినిత్యము కూడా ధరించడం వలన నీ గడ్డు సమయం అంతా తొలగిపోయి నీవు అనుభవిస్తున్నటువంటి కష్టాల నుండి నువ్వు బయటపడేటటువంటి అవకాశం బాబా నీకు కల్పిస్తాడు. అలాగే నీకు తప్పకుండా నీకు ఉన్నటువంటి కష్టాల్లో మార్పు అనేది అయితే నువ్వు చూసే విధంగా చేస్తాడు. ఆ మార్పు అనేది కూడా క్షణాల్లోనే జరిగేలా చేస్తాడు. ఇప్పటికైనా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.